గవర్నర్ నిరవధికంగా బిల్లులను ఆమోదించకుండా వాయిదా వేయడం న్యాయ సమీక్షకు అతీతమేమీ కాదని వ్యాఖ్యానించింది. నిరవధికంగా బిల్లులను నిలుపుదల చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, ఇల్లీగల్, ఎర్రోనియస్ అండ్ అన్కాన్స్టిట్యూషనల్ అని అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు తన తీర్పులో శాసనసభ ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఒక నెల వరకు తన వద్ద ఉంచుకోవచ్చని, ఒకవేళ రాష్ట్రపతి పరిశీలనకు పంపవలసి వస్తే 3 నెలల్లోపు అలా చేయాలని, బిల్లుని మళ్లీ పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపవలసి వస్తే సరియైన కారణాలు చూపుతూ 3 నెలల్లోపు వెనక్కి పంపవచ్చని, అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఆమోదించి పంపితే ఒక నెలలోపు ఆమోదం తెలపాలని, అలాగే రాష్ట్రపతి పరిశీలనకు పంపిన బిల్లులను రాష్ట్రపతి 3 నెలల్లో ఆమోదం తెలపాలని తీర్పు ఇచ్చింది. అప్పటి వరకు తమిళనాడు గవర్నర్ నిలుపుదల చేసిన 10 బిల్లులు ఆమోదించినట్టేనని సుప్రీంకోర్టు తన తీర్పులో తేల్చి చెప్పింది.